ఉంగరం గుర్తుకు ఓటేసి రుద్రంగి సర్పంచ్గా గెలిపిస్తే మొదటగా చేసే పని కోతుల బెడద కుక్కల బెడద లేకుండా చూస్తానని ఇండిపెండెంట్ అభ్యర్థి ఎర్రం నరసయ్య ప్రజలకు హామీ ఇచ్చారు. మంగళవారం గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనని సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో సాగునీరు, విద్యుత్ సరఫరా, మూత్రశాలలు, స్వాగత తోరణాలు, హైమాస్ లైట్లు ఏర్పాటు చేస్తానని, అలాగే మహిళలకు స్వయం ఉపాధి కింద సబ్సిడీ రుణాలు, యువతి యువకులకు ప్రైవేటు కంపెనీల ద్వారా ఉద్యోగాలు, స్వంత ఖర్చులతో అంబులెన్సు, వైకుంఠ రథం అందిస్తానని బాండ్ పేరుతో మీ ముందుకు వచ్చినట్లు తెలిపారు. ఇక రుద్రంగి మండల ఏర్పాటు కోసం రుద్రంగి మండలం అచ్చుడా ఎర్రం నరసన్న సచ్చుడా అని దీక్ష చేయడం జరిగిందని, అలాగే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించానని అన్నారు. గ్రామ ప్రజలు ఆలోచించి ఉంగరం గుర్తుపై ఓటేసి సర్పంచ్గా గెలిపించాలని ప్రచారం నిర్వహించారు.
అయినా మూడు సార్లు ఓడిపోయినా ఈ ఒక్కసారి ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించారు. ఊరని నమ్ముకున్నా, నీకు తెలుసు కదా. అప్పుడు ఇక్కడ బోరింగ్ వేసింది కూడా మనమే అప్పట్లో మీ మీ అందరితోటి. ఒక్కసారి చూడు, రుద్రంగి మండలం చేసినాము, కేటీసీ బ్యాంకు తెప్పించిన. మీరు చేస్తే, మీరు గెలిపిస్తే, మీరు ఫోన్ చేస్తే ఇమీడియట్లీ నేను ఏ పని చేస్తే సిద్ధంగా ఉన్నా.
ఏర్పాటు చేస్తానంటున్నాడు. ప్రతినిత్యం తాగునీటి సరఫరా,
మా రుద్రంగి గ్రామ ప్రజలకు నేను ఒకటో కోరుతా ఉన్నాను. నేను రుద్రంగిలో మూడు సార్లు ఓడిపోయినా కానీ ఏమేం పనులు చేసినా అని చెప్పి మీకు అందరికీ తెలిసిన విషయమే. నేను ఊకే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. గెలిస్తే కూడా గీగి పని చేస్తా అని చెప్పి, ఒకవేళ గెలిచిన తర్వాత నేను ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి చేయకుండా నన్ను ఇమీడియట్లీ గ్రామ పంచాయతీ పాలకవర్గం కూర్చొని నన్ను సస్పెండ్ చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఒంటరిగా పోరాడుతున్నా. రుద్రంగి మండలం కూడా స్టార్టింగ్ చేసేటప్పుడు నాకు ఎందుకో దేవుడు బుద్ధి బుద్ధి ఇచ్చి నేను దీక్ష కూర్చోవడం జరిగింది. కూర్చున్నప్పుడు కూడా నేను అప్పుడు అధికార పార్టీలో ఉన్న పార్టీలో ఉండి ఒక్కొన్నే కూర్చుంటే రేపు ఎమ్మెల్యే గారు ఏమైనా అనుమాన పడతారేమో అని చెప్పి నేను నాకు ప్రజాసేవ ప్రజా బలం కావాలని చెప్పి అప్పుడు ఆదిశీనన్న గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆ ఫోన్ చేస్తే నరసయ్య ఏం సంగతి అని అంటే, అన్న గిట్ల రుద్రంగి మనం చిన్నగా ఉన్నప్పుడు మండలం ఐదు ఉండే కాలేకపోయింది కాబట్టి ఈసారి గెజిట్లో మన రుద్రంగి పేరు రాలేదు, అందుకని నేను నిరాహార దీక్ష చేస్తున్నా. నేను నిరాహార దీక్ష చేస్తే రమేష్ బాబు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాకు సపోర్ట్ చేయరు, నీ సపోర్ట్ కావాలన్నా అని చెప్పి నేను కోరగానే నరసయ్య నేను ఢిల్లీలో ఉన్నా, రెండు మూడు రోజులు ఆగు వస్తున్నా అని చెప్పిండు. తన చెప్పిన ప్రకారమే రెండు మూడు ఆగిన తర్వాత ఒక్కొన్నే స్టార్ట్ చేసిన. నా ఒక్కొనితోటి తొమ్మిది రోజులు ఒక్కొన్నే ఏది దీక్ష నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. ఈ ఎర్రం నరసన్న ఒక్కోటి చేస్తే రుద్రంగి మండలం అవుతుందా అని అన్నోళ్ళు నన్ను చూసి ఒక్కొక్కరు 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 చాలామంది కుల సంఘాలు అందరూ ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని నాకు అందరు సపోర్ట్ చేసిన రుద్రంగి రావడం జరిగింది. రుద్రంగి మండలం వచ్చిన తర్వాత కూడా అధికార ఈ ఉన్న పార్టీ సపోర్ట్ చేస్తుంది అనుకో అనుకున్నా కానీ రమేష్ బాబు నన్ను వీడు నాకు ఎర్రం నరసయ్య చెప్పగా చేసిండు, వీడు మనకు అవసరం అని చెప్పి నన్ను పార్టీ నుంచి బహిష్కరించలేదు, కానీ నన్ను కట్ చేసిండు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నన్ను సపోర్ట్ చేస్తారనుకున్నా, వాళ్ళు కూడా సపోర్ట్ చేయక ఇప్పుడు అప్పటి నుంచి రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ఒంటరిగానే తిరుగుతూ ఉన్నా, ఒంటరిగా పోరాడుతున్నా, ఏది చేసినా ఒంటరిగానే చేసినా తెలంగాణ రాష్ట్రం తేవడం జరిగింది, రుద్రంగి మండలం కూడా తేవడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్గా మూడు ఒక్కసారి వార్డు మెంబర్ ఓడిపోయినా, రెండోసారి సెస్ డైరెక్టర్ ఓడిపోయినా, మూడోసారి సర్పంచ్ కూడా ఓడిపోయినా, ఇది నాలుగోసారి. అక్కలారా అన్నలారా ఒక్కసారి ఆలోచించండి. నేను ఊరికి ఒంటరిగా ఉండి సేవ చేస్తే నా భూములన్నీ అమ్ముడు కూడా జరిగింది. ఇప్పుడు నా గుంట జాగు లేకుండా జరిగింది. నన్ను మీరు, నేను నరసన్న సచ్చుడా, అప్పుడు ఏది మన మండలం అప్పుడు కూడా నరసన్న యాచుడా మండలం అచ్చుడా అనే ఆ నినాదంతో పనిచేసిన, ఇప్పుడు కూడా నరసన్న యాచుడా రుద్రంగి సర్పంచ్ గెలవడమా అది మీ చేతిలో ఉంది. మీ చేతిలో ఆయుధం ఉన్నది కాబట్టి ఒక్కసారి మీ ఆయుధంతో నాకు ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. నేను గెలిచిన తర్వాత మీరు ఏది చెప్తే అది చేసడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి ఒక్కసారి మీకు బాండు కాగితం కూడా పెట్టినాను, చూడండి. నాకు ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపియాలని చెప్పి గ్రామ ప్రజలందరినీ వేడుకుంటా ఉన్నాను. జరిగిన తర్వాత మండలం ఏర్పడిన తర్వాత రెండు మూడు నెలలు అయినాక మరి ఎట్లా ఇది ఎట్లా దేవుళ్ళకు మొక్కిన మొక్కులు తీర్చకపోతే మరి శక్తులు ఊరి మీద ఊరి మీద పడతాయని చెప్పి ఆలోచనతోటి ఒక పెద్ద నాయకునికి ఫోన్ చేసి అన్న పరిస్థితికి ఇట్లున్నది, మరి ఇక డబ్బులు కావాలి కదా అని అంటే, తమ్మి నీకెందుకు నేనున్నా, ఫలానా ఒక నలుగురు ఐదు పేరు చెప్పింది నాకు. వాళ్ళు మూతవరాసంలే. ఆ నలుగురు ఐదుగురిని ఒక పదిసార్లు అడిగిన అన్న మరి ఇట్లా ఉన్నది పెద్ద మనిషి చెప్పిండు ఈ సంగతికి ఇట్లా మరి చేద్దామంటే ఎవ్వరు కూడా మోటికి రాలే. నాకు నేనే ధైర్యం చేసి ఒక లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రుద్రంగి మండలం నలభై రెండు రెండు రోజులు దీక్ష చేయడం జరిగింది. లక్ష యాభై వేలు లక్ష యాభై వేల రూపాయలు పెట్టి దేవతలకు మొత్తం మొక్కులు కూడా తీర్చినాను. దయచేసి ఒక్కసారి ఉంగరం గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించాలని చెప్పి గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను.